ఇవాళ టమాటా చారు చేయబోతున్నా. పల్లెటూరు పద్ధతిలో మస్తు కమ్మగా ఉంటుంది. ఎందుకంటే పల్లెటూరులు దాదాపుగా ఏ కూరలు వండుకోరు. వాళ్ళు పొద్దున్న లేవగానే పొలం పనులకు వెళ్తారు కాబట్టి ఇంట్లో అన్నం వండుకొని ఏ తొక్కుంటే ఆ తొక్కు పెట్టుకొని పోతారు. అప్పుడప్పుడు ఇంట్లో పెరట్లో ఏమైనా టమాటాలు మిగిలితే సింపుల్గా టమాటా చారు చేసుకుంటారు. అది ఎట్లుంటుందో ఎట్లా చేస్తారో చేసి చూపిస్తా చూడండి. కొంచెం చింతపండు, 2 వక్కలు చేసుకున్న టమాటా ముక్కల్ని సరిపడా నీళ్లు పోసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించిన టమాటాలను చల్లారనివ్వాలి. సరిపడా నూనె పోసుకోవాలి. నూనె గరమైనాక జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఆవాలు కూడా వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు గోలిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే ఎల్లిపాయలు వేసుకోవాలి. సన్నని మంట మీద మంచిగా గోలేంత వరకు గోలించుకోవాలి. ఇలా ఉడికించుకున్న టమాటాలను మంచిగా రసం చేసుకోవాలి. ఉల్లిగడ్డలు మంచిగా నూనెలో ఉడికినాక పసుపు వేసుకోవాలి. మనం ముందుగాల ఉడికించుకున్న టమాటాల రసాన్ని ఇందులో పోసుకోవాలి. రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. అట్లనే కొంచెం కారం కూడా వేసుకోవాలి. కొంచెం పచ్చిమిర్చి కారం కూడా కొద్దిగా వేసుకోవాలి. సన్నని మంట మీద ఒక 5 నిమిషాల పాటు మంచిగా మరిగించుకోవాలి. ఇలా 5 నిమిషాలు మరిగిన తర్వాత కొంచెం నువ్వుల పొడి వేసుకోవాలి. జీలకర్రను ఎల్లిపాయను నూరుకొని వేసుకోవాలి. అలాగే కళ్యమాకు వేసుకొని ఇంకొక 5 నిమిషాలు మంచిగా మరగబెట్టుకోవాలి.
చివరిగా కొత్తిమీర ఆకు వేసుకుంటే ఎంతో రుచికరమైన టమాటా చారు రెడీ అయిపోయింది. బా, వాసన చూస్తేనే కమ్మగా వస్తుంది. తిని చూస్తా, మంచిగా ఉంది. పుల్ల పుల్లగా పల్లెటూరు పద్ధతిలో సూపర్ కుదిరింది. మీరు కూడా చేసుకొని తినుర్రి, కమ్మగా ఉంది.